శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, పాడ్యమి, బుధవారం, అక్టోబర్ ఇరవై రెండవ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణి
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
లక్ష్మీ వెంకటరమణ గోవింద
ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః.
ఈరోజు బుధవారం సందర్భంగా swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య పాదార విందములకు ఒక వంద ఎనిమిది బంగారు అష్టదళ పద్మ పుష్పాలతో శ్రీ స్వామివారికి అష్టోత్తర శతనామాలతో అష్టదళ పాద పద్మార్చన సేవ చేయడం జరిగింది. భక్తులు SriVenkateswaraSwamy వారిని దర్శించుకుని ఆనందపరవశులైనారు.
నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవ ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః.
శ్రీవారి సన్నిధిలో లక్ష్మీ మండపంలో ఉదయం సకల పుణ్య ప్రాప్తి కొరకు కార్తీక దామోదర హవనంను అర్చక స్వాములు వైభవపేతంగా నిర్వహించారు. అనంతరం సకల అభివృద్ధి కొరకు శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించారు.
దామోదర ప్రీత్యర్థం సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాఖ్యం కర్మకారయిష్యేతి సంకల్ప్య.
మధువాతారుదాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్న సంతోషధీః.
ఆచమనీయం సమర్పయామి నమస్కరోమి.
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
భవిదేహ బాహ్లిక బర్భరకేకయ కోసలకుందం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా ధ్యతాం. వెంకటేశాయ మంగళం. స్వర్ణగిరివాస గోవింద, యాదాద్రి తిరుమలేశ గోవింద.
ప్రతిరోజు swarnagiri లో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు మూడు వేల మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.